నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జిఎస్టి కౌన్సిల్ సమావేశం రెండు రోజుల పాటు జరగనుంది. అది ఇవాళ ప్రారంభమైంది. అయితే జిఎస్టిలో ఇప్పుడున్న ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం స్లాబుల స్థానాల్లో కేవలం ఐదు, పద్దెనిమిది శాతం స్లాబులను కొనసాగించి మిగిలిన వాటిని ఎత్తివేయాలన్నది కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదన. కాబట్టి పన్నెండు, ఇరవై ఎనిమిది శాతాల్లో ఉన్న ఏవైతే స్లాబులు ఉన్నాయో వాటిని ఐదు, పద్దెనిమిది శాతం స్లాబుల్లోకి సర్దుబాటు చేయబోతున్నారు. అంటే సిగరెట్టు, గుట్కాలతో పాటు విలాసవంతమైన కొన్ని వస్తువుల మీద ఇక మీదట రాబోయే రోజుల్లో నలభై శాతం ప్రత్యేకమైన పన్నును ఏర్పాటు చేయాలనే ఆలోచన కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనిని ప్రతిపాదించే అవకాశం కూడా ఈ మీటింగ్లో కనిపిస్తుంది. ఇక దీనికి జిఎస్టి మంత్రుల బృందం ఇప్పటికే సానుకూలత వ్యక్తం చేసిందట. అయితే జిఎస్టి మండలి దీనిపై నిర్ణయం తీసుకోవడం ఒక్కటి మాత్రమే మిగిలింది. ఇక మూడు నాలుగో తేదీల్లో అంటే ఇవాళ రేపు జరుగుతున్న ఈ కౌన్సిల్ సమావేశానికి కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షత వహించనున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వాహనాలు అంటే ఎలక్ట్రానిక్ వాహనాలకి ఏవైతే కొనుగోలు చేస్తారో వాళ్ళని ప్రోత్సహించే వీలు కూడా కనిపిస్తుంది. అందుకంటే ఐదు శాతం రేటు పరిధిలోకి వీటిని తీసుకురాబోతున్నారు. అంటే మన దేశంలో చూసుకుంటే గనక పెట్రోల్, డీజిల్ ధరలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. మొదట్లో గ్యాస్తో నడిచే వాహనాలను తీసుకొచ్చారు. అయితే వాటికి కూడా గ్యాస్కి కూడా కొంత ఎక్కువ ధరే వెచ్చించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎలక్ట్రానిక్ వస్తువులని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ప్రస్తుతం మనం గమనిస్తే కనుక ఎక్కడ చూసినా ఎలక్ట్రానిక్ బైకులు, ఎలక్ట్రానిక్ కార్లు మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో వాటి కొనుగోలుని పెంచితే ఇక్కడ మనకి పెట్రోల్, డీజిల్ వినియోగం కూడా తగ్గుతుంది. వేరే ఇతర అవసరాల కోసం ఈ పెట్రోలు, డీజిల్ని వినియోగించుకునే అవకాశం కూడా దొరుకుతుంది. కాబట్టి వీటి కొనుగోలుని ప్రోత్సహించేందుకు గాను కేంద్రం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. అదే ఈ ఐదు శాతం స్లాబ్. సో వీటిని ఐదు శాతం రేట్లలోకి పరిధిలోకి తీసుకురావాలనే ఆలోచన కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తుందట. ఇక స్లాబుల తగ్గింపుతో చాలా ఉత్పత్తుల ధరలు కూడా తగ్గనున్నాయి. అయితే దీన్ని విపక్ష పాలిత ప్రాంతాలు మాత్రం ఆహ్వానిస్తూనే ఒక షరతు కూడా పెట్టాయి. అదేంటంటే ఆయా రాష్ట్రాలకు ఆదాయ నష్టం ఏర్పడితే కనుక దాన్ని కేంద్ర ప్రభుత్వమే భరించాలి అని చెప్పేసి కోరుతున్నాయట. ఇక మనం చూస్తే అప్పట్లో జిఎస్టిలోకి మారటం వల్ల రాష్ట్రాలకు ఏర్పడే ఆదాయ నష్టం ఏదైతే ఉంటుందో దాన్ని భర్తీ చేసేందుకు వీలుగా కాంపెన్సేషన్ను విలాసవంతమైన హానికరమైన వస్తువులపై అమలు చేస్తున్నారు. అయితే దీని గడువు రెండు వేల ఇరవై ఆరు మార్చితో ముగిసిపోనుంది. ఆ తరువాత దీన్ని కొనసాగించాలా వద్దా అన్న దాని మీద కేంద్రం ఉద్దేశం తెలుస్తోంది. అయితే ఆటోమొబైల్ సెక్టార్ గురించి ఒకసారి చూద్దాం. ఇక ప్రస్తుతం చూస్తే ఆటోమొబైల్కు ఇరవై ఎనిమిది శాతం జిఎస్టి వర్తిస్తుంది.
దీన్ని కంపెన్సేషన్ సెస్ అదనంగా కూడా ఉంది. అయితే ఇక మీదట రెండు స్లాబుల్లో ఉండనుందట. ఈ నేపథ్యంలో బైకులు, చిన్న కార్లకు GST పద్దెనిమిది శాతమే ఉంటుంది అనేది ఒక మాట వినిపిస్తుంది. అలాగే లగ్జరీ కార్లకు మాత్రం నలభై శాతం స్పెషల్ GST వర్తిస్తుంది అని కూడా రేట్లు దీనివల్ల కేవలం ఈ లగ్జరీ కార్లకు మాత్రమే పెరుగుతాయి, మిగిలిన మిగిలిన వాటికి కొంత తగ్గే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే GST రేట్లు తగ్గుతాయనే ఆశలతోనే నిఫ్టీ ఆటో సూచి ఇటీవల పది శాతం ర్యాలీ చేసింది. అయితే ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎఫ్ఎంజీసీ సెక్టార్లో చూద్దాము. ప్రస్తుతం షాంపూలు, టూత్ పేస్ట్లు, టాల్కమ్ పౌడర్లు వంటి వస్తువులపై GST పద్దెనిమిది శాతంగా ఉంది. అయితే ఇవి ఐదు శాతం స్లాబుల్లోకి మార్చవచ్చని తెలుస్తుంది. అలాగే ప్రస్తుతం పన్నెండు శాతం GST ఉన్న మిల్క్ పౌడర్, వంట నూనెలు, నూడిల్స్, చాక్లెట్స్, షుగర్ వంటి వస్తువులు కూడా ఐదు శాతం స్లాబుల్లోకి వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. దీంతో వీటి ధరలు కూడా తగ్గే అవకాశం కనిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇన్వెస్టర్లు ఏం చేస్తున్నారంటే ఎఫ్ఎంజీసీ స్టాక్స్ పైనే కన్నేసి ఉంచారు. ఎప్పుడు వాటి మీద తగ్గితే అప్పుడు పెట్టేద్దామని చెప్పేసి. ఇక కన్స్యూమర్ డ్యూరబుల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ విషయాలకి వద్దాం. టీవీలు, వాషింగ్ మెషిన్లు, రిఫ్రిజిరేటర్లు వంటి ఎలక్ట్రానిక్ వస్తువులపైన ప్రస్తుతం ఇరవై ఎనిమిది శాతం GST అమలవుతోంది. ఇప్పుడు వీటిని పద్దెనిమిది శాతం GSTలోకి మార్చనున్నారట. ఫలితంగా వీటి రేట్లు కూడా భారీగా తగ్గనున్నాయి. అయితే ఇన్సూరెన్స్ సెక్టార్ విషయానికి వస్తే ప్రస్తుతం లైఫ్ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియంల మీద పద్దెనిమిది శాతం GST ఉంది. అయితే వీటికి GST నుంచి పూర్తిగా మినహాయింపు ఇచ్చే ప్రతిపాదన కూడా GST మండలి పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఒకవేళ పూర్తిగా కాంపెన్సేషన్ అంటే మొత్తంగా GST ఎత్తివేయకపోయినా కనీసం ఐదు శాతం GST స్లాబుల్లోకి తీసుకొచ్చే అవకాశం కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇన్సూరెన్స్ తీసుకునే వారికి ఇది గొప్ప శుభవార్తే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక టైర్ల విషయానికి వద్దాం. ఆటోమోటివ్ టైర్ల తయారీకి సంబంధించిన సంఘం ఏదైతే ఉందో అది GST మండలికి ఒక విన్నపం కూడా చేసుకుంది. ఇప్పటి వరకు ఉన్న ఇరవై ఎనిమిది శాతంగా ఉన్న GSTని ఐదు శాతానికి తగ్గించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. రవాణా, వ్యవసాయం, మైనింగ్, నిర్మాణ రంగాలకు టైర్లు చాలా అవసరం. అంటే వాహనాలు వీటికి రవాణా చేయకపోతే ఆ అవసరాలు తీరవు. అంటే వాటికి ఖచ్చితంగా టైర్లు అవసరం ఉంది. కాబట్టి అవి లగ్జరీ వస్తువుల కిందకి రావు అని వారు వాదిస్తున్నారు. కాబట్టి GST మండలి దీనిని పరిగణించాలని కూడా కోరుతున్నారు. మరి GST మండలి ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వెయిట్ చేసి చూడక చూడక తప్పదు. మరి సిన్ ప్రోడక్ట్ విషయాలకి వద్దాం. పొగాకు, పాన్ మసాలా, సిగరెట్లు వంటి డిమెరిట్ గూడ్స్ మీద ఫార్టీ పర్సెంట్ స్పెషల్ GST ఉంటుందని ఇప్పటికే మంత్రుల బృందం సూచనప్రాయంగా తెలిపింది. దీనికి అదనపు పన్ను కూడా విధించే అవకాశం కూడా ఉంది. కాబట్టి భవిష్యత్తులో వీటి ధరలు మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎవరైతే సిగరెట్లు, పాన్ మసాలా, గుట్కా వంటివి సేవిస్తున్నారో వాళ్ళు కొంచెం ఈ అలవాటుని తగ్గించుకుంటే మీ జేబు ఖాళీ కాకుండా ఉంటుంది. ఇక మొత్తంగా చూసినట్లయితే ఒక విషయాన్ని గమనించుకోవాలి. మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆగస్టు పదిహేను వేడుకల్లో ఎర్రకోట నుంచి ప్రసంగిస్తూ ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటంటే, ఈసారి దీపావళికి దేశ ప్రజలకు పెద్ద కానుక ఇవ్వబోతున్నాము అని అన్నారు. అందుకోసం జిఎస్టీలో భారీ సంస్కరణలు తీసుకురానున్నట్లుగా కూడా ఆయన ఆ రోజు తెలిపారు. దీంతో దీపావళి పండుగకు ముందే జిఎస్టీ రేట్లను కేంద్రం తగ్గించే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తుంది. మరి జిఎస్టీ మీద గనక సంస్కరణలు చేసి వస్తువుల రేట్ల మీద ఉన్న జిఎస్టీ స్లాబులు గనక మారిస్తే ముఖ్యంగా గూడ్స్ ఏవైతే ఉన్నాయో ఎలక్ట్రానిక్ గూడ్స్, అలాగే తినుబండారాలకి సంబంధించి కొన్ని తినుబండారాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద వస్తువుల రేట్లు తగ్గే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. సో ఎవరైతే ఎలక్ట్రానిక్ గూడ్స్ కొనుగోలు చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కాస్త వెయిట్ చేయండి. మీకు ఎలక్ట్రానిక్ గూడ్స్ మీద రేట్లు తగ్గే అవకాశం ఉంది కాబట్టి కొంత మీరు సొమ్ముని ఆదా చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది.